అమ్మాయిలకు చెప్తున్నా, మీరు ప్రేమించండి, కాదనటం లేదు. కాకపోతే మీరు చదువుకొని చదువులంతా అయ్యాక అప్పుడు నీకు నచ్చినోళ్ళు దొరికితే ప్రేమించుకొని ఇంట్లో చెప్పి పెళ్ళిళ్ళు చేసుకోండి. అంతలోపు పెళ్ళి ప్రేమలు వద్దు అంటే వద్దు. నేను ఒక అమ్మగా చెప్తున్నా, మీరు సంపాదించుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డాక 25 వయసుకి పెళ్లి చేసుకోండి. 18కి 20కంతా చేసుకొని పిల్లల్ని కని అత్తమామలు సేవలు, భర్త పెళ్ళైన కొత్తలో లాగా ఉండేలేదు. కొందరు ఉంటారో ఏమో, అందరూ ఉండేలేదు. జీవితాలు నాశనం చేసుకోకండి. చదువుకొని బాడీ 25 వయసుకి గట్టి పడుద్ది, అప్పుడు అన్నీ తట్టుకునే శక్తి ఉంటుంది. 16కి, 17కి, 20 ఏళ్ళకి పెళ్లి చేసుకుంటే బాడీ సహకరించదు, పిల్లలు అవుతారు, ఇంట్లో చాలా స్ట్రగుల్ ఎదుర్కోవాలి. ఇవన్నీ చెప్తున్నానంటే అందరూ నా బిడ్డలు, ఈ వీడియో చూసే వాళ్ళందరూ నా బిడ్డలు. ఫాలో చేయండి. చిన్న వయసులో పెళ్ళిళ్ళు వద్దు, ప్లీజ్, దండం పెట్టి వేడుకుంటున్నాను.